హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. ఆంధ్రా స్పెషల్ ముల్లంగి పప్పుచారు. చలికాలంలో ముల్లంగి ఎక్కువగా దొరుకుతుంది. ముల్లంగి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలున్న ముల్లంగిని పప్పుచారులో వేసుకుంటే వాటి రుచి కొద్దిగా ఘాటుగా, కారంగా, పుల్లగా ఉండి ముల్లంగి ప్రత్యేకమైన రుచితో పప్పుతో కలిసి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇది మన ట్రెడిషనల్ వంట. మరి ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది ముల్లంగి. ఇక్కడున్న recipeని ఫాలో అవ్వండి, అంతే, కడుపు నిండా తినొచ్చు. మరి recipe తెలుసుకోవాలని మీకు కూడా అనిపిస్తుందా? చలో మరి కిచెన్కి. ఈ ముల్లంగి పప్పుచారుకి ఎక్కువ కూరగాయలేమీ అవసరం లేదు. 2 మీడియం సైజు ఉన్న ముల్లంగి, 2 టమాటో, 3 పచ్చిమిర్చి, 2 పెద్ద ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు తీసుకోండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముల్లంగిని గుండ్రంగాను, టమాటోస్ని ఆనియన్స్ని ఈ విధంగా నిలువుగాను, పచ్చిమిర్చిని చీలిగ్గా చేసుకోవాలి. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఈ కప్పుతో అరకప్పు కందిపప్పు వేసుకోండి. 2 గ్లాసులు నీళ్లు పోసుకుని ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. మళ్ళీ అందులోకి ఇంకో గ్లాసున్నర వాటర్ పోసుకుని అందులోకి అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ప్రెషర్ మొత్తం పోగానే ఓపెన్ చేసి చూస్తే పప్పు ఈ విధంగా అయితే ఉడికిపోయింది. పప్పుచారు కోసం పప్పు చాలా మృదువుగా ఉడకాలి. దానికోసం పప్పుని ఈ విధంగా మెత్తగా మెదుపుకుని ఇంకా సైడ్కి పెట్టుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పుచారుకి ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుని చిటపటలాడించాలి. ఇవి కాస్త చిటపటలాడితే చాలండి, వీటి నుంచి మంచి రుచి అయితే వస్తుంది పప్పుచారుకి. ఇందులోనే 4 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎటువంటి రంగు రానవసరం లేదండి, జస్ట్ వాటికున్న పచ్చివాసన పోతే చాలు. ఈ విధంగా వేగుతున్నప్పుడు ఒక్క నిమిషం తర్వాత వీటిని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిలోకి పచ్చిమిర్చి చీలికల్ని, అదేవిధంగా 2 నుంచి 3 వరకు కరివేపాకు రెబ్బల్ని ఫ్రెష్గా ఉన్నాయి వేసుకోవాలి. మీకు కావాలనిపిస్తే ఇందులోకి వెల్లుల్లి, అదేవిధంగా ఇంగువ కూడా వేసుకొని ఇంకొకసారి వేయించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి మనం కట్ చేసుకున్న టమాటోస్ని కూడా ఇందులో వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇలా తిప్పుకుంటూ ఉంటే ఈ కూరగాయ ముక్కలు ఎక్కడ మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా ఫైనల్గా ఇందులోకి కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. వీటిని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవడం వల్ల చాలా తొందరగా ఈ ముల్లంగి ముక్కలు అయితే మగ్గిపోతాయి. 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని మరి ఈ కూరగాయల ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. అందులోనూ ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. అప్పుడే అన్ని కూరగాయల ముక్కలు మంచిగా కలిసి మగ్గుతాయి. చూస్తున్నారు కదండి, మనం వాటర్ వేయకోకుండానే ఇక్కడ వేసుకున్న కూరగాయ ముక్కల వల్ల వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ముల్లంగిని టచ్ చేసి చూడండి. టచ్ చేసి చూస్తే ఈ విధంగా జస్ట్ ఘాటు పడితే చాలండి, మరి ఎక్కువగా ఉడకనవసరం లేదు. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ కారమే వేసుకుంటున్నానండి. మీకు కావాలనిపిస్తే ఎక్స్ట్రా అర స్పూన్ వరకు సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి ఈ గిన్నెడు చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలి. చింతపండు రసంతో పాటు 2 గ్లాసుల వరకు ఎక్స్ట్రా వాటర్ని కూడా పోసుకుందాం. ఇలా పోసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని లిడ్తో కవర్ చేసుకుని మరి వీటిని ఒక 5 నిమిషాల పాటు ఈ పులుసును ఉడకబెట్టుకోవాలి. ఈ 5 నిమిషాల్లో ఈ చింతపండు పులుసు మంచిగా తెరులుతుంది. ఈ విధంగా తెరులుతున్నప్పుడు ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఫైనల్ స్టెప్గా ఉడకబెట్టిన పప్పును కూడా కలుపుకోవాలి. ఈ పప్పుతో పాటు కుక్కర్ను కూడా తలుపుకుని మరి ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. ఇంకా ఈ మాత్రం పులుసు కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ఈ పప్పుచారుని బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు పప్పుచారుని మరగబెట్టుకోవాలి. ఈ 5 నిమిషాల్లో ముల్లంగి ముక్కలు మెత్తబడి పప్పుతో కలిసి ప్రత్యేకమైన రుచినిస్తాయి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గ పెడితే చాలండి, మంచిగా చిక్కగా ఘాటైన ఈ ముల్లంగి పప్పుచారు రెడీ అయిపోతాయి. ఇంకా ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా గుమగుమలాడే ముల్లంగి పప్పుచారు రెడీ అయిపోయింది.
ఇవి రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే సాంబార్ కానీ పప్పుచారుకి కాస్త భిన్నంగా, అదేవిధంగా ఘాటుగా రుచిగా ఉంటాయి. ఏంటండి, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఈ ముల్లంగి ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది, దానివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో తప్పకుండా ఈ ముల్లంగి పప్పుచారుని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేయండి. తిన్నవాళ్ళు కంపల్సరీగా ఫిదా అవుతారు. మరి ఇంత టేస్టీ పప్పుచారు చూశారు కదా, మరి లేట్ చేయకుండా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.